హలో అండి, మనకి కరెంటుతో కానీ అలాగే మిక్సీతో కానీ మజ్జిగ కవ్వంతో కానీ పని లేకుండా మీగడ నుంచి వెన్నని ఈజీగా అయితే తీయండి. ఫ్రిడ్జ్లో నుంచి మీగడను బయట పెట్టేసేయండి ఒక 10 మినిట్స్. తర్వాత ఇలా ఒక వెడల్పాటి డేక్షలో వేసేసి బాగా కలపాలన్నమాట. మధ్య మధ్యలో కూల్ వాటర్ వేసుకుంటూ బాగా కలపండి. ఇది వెన్న రావడానికి 20-25 మినిట్స్ అయితే పడుతుందన్నమాట. ఇలా కలుపుతూ ఉన్నామంటే వెన్న అయితే మంచి వెన్న అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చేతులకి అతుక్కోకుండా పూస పూసగా వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా వెన్నను తయారు చేసుకున్న తర్వాత ఇలా వాటర్లో 2-3 సార్లు కడగండి, అసలు చేతికి కూడా అంటుకోకుండా వస్తుంది చూడండి. తర్వాత డేక్షలో వేసేసి ఇలా స్టవ్ పైన పెట్టేసి కలుపుతూ ఉండాలన్నమాట. పొంగకుండా చూసుకోవాలి, పొంగితే టేస్ట్ మారిపోతుంది. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో 2 తమలపాకులు అయితే వేయండి. తమలపాకు ప్లేస్లో కరివేపాకు, మెంతులు కూడా వేసుకోవచ్చు. తమలపాకు వేసామంటే 2-3 ఇళ్ళ వరకు మంచి వాసనతో నిండిపోతుందన్నమాట. తర్వాత ఇంకా వడగట్టేసుకోండి. గుమగుమలాడే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. చాలా.